Audio Jungle.
జడ్చర్ల నియోజకవర్గం జడ్చర్ల కేంద్రంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. జడ్చర్లలో వివిధ దేవాలయాల్లో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సీతారాముల కళ్యాణం, వారి ఆశీస్సులు జడ్చర్ల నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థించారు. జడ్చర్ల కేంద్రంలోని రామ్ మందిర్, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం, పాత బజార్ హనుమాన్ దేవాలయం, లక్ష్మీనగర్ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం, Vijayanagar colony, housing board colony, industrial colony Shri Veeranjaneya Swamy దేవాలయం కావేరమ్మపేటలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకల్లో నేడు జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాద ఆయుర్కీర్తిం ప్రజాం.
కొద్దిగా వెనక్కి సార్, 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 సార్.
తద్వారా ఆ జలమును తలపై చల్లుకొని శ్రీరామ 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 అంటూ ఆ రామచంద్రుడి యొక్క పాదములపై మన మనస్సును నిలిపి కళ్యాణం చేయాలి. అట్లా చేస్తేనే నాకు ఫలితం వస్తుంది.
సార్ చూస్తలేడు సార్ ఒకసారి.